ఓరి జాంగల్ ఓరి జాంగల్ మన చెదడగలి మన చెదడగలి మన చెదడగలి లాడరే థాంక్స్ డా తీదలు ముండా నల్లొల్ల గంగన్న శ్రావణి చివేరు శ్రావణి న్యూ వెల్మల్ న్యూ వెల్మల్ రండి వాళ్ళే సురేష్ నాంపెళ్ళి నడిపిరాజన్న చిన్నయ్య చిట్్యాల పోతాని పర్కుంట అశోక్ प्रशांत लड़िया टेम्पर इन विलेज गजमन चलो उपक लटा सोमा लक्ष्मी इडियुड इडियुड सोमा लक्ष्मी दक्षिणपुरा सिनना सिनना टू मिनट टोडा कलावती कला लखिता लक्ष्मीपुरा राम की रीता बोलली चिन्नाया चिंचोली भी चिंचोली भी रामशंकर मुंदारगा नग्गु महेश धन्या साईनगर तांडा हेलो साईनगर तांडागा विलेज वनरेंडी तुनकट्टी सत्यनारायण सत्यनारायण लाला लला लता फोन उठदा लता लता

వెళ్ళు వెళ్ళు హరిష్ చిత్ర నల్లూరులో గంగన్న శ్రావణి చిల్వేరు శ్రావణి న్యూ వెల్మల్ న్యూ వెల్మల్ రండి ంపెల్లి నడిపిరాజన్న చంద్రయ్య చిత్రియాల పోతాని పల్కుంట అశోక్ ప్రశాంత్ నడియా టెంపరీ విలేజ్ اجمل بابا سوما લક્ષ્મી ઇટ્યુડ ઇટ્યુડ સોમા લક્ષ્મી જાસીન ના ટોટ કલાવતી લક્ષ્મીરા આગામી નીતા આગામી ಒಲ್ಲಿ ಚಿನ್ನಯ್ಯ ಚಿಚೋಲಿ ಮೀ ಚಿತ್ರಲ್ ಮೀ ರಾಮಶಂಕರ್ ಮುಂದರಗಾ ದಗ್ಗು ಮಹೇಶ್ ದನ್ಯಾ ಸಾಯನಗರ ತಾಂಡಾ ಹಲೋ ಸಾಯನಗರ ಪೇಂಡ್ರಿ ಸತ್ಯನಾರಾಯಣ ಸತ್ಯನಾರಾಯಣ ಅಲ್ಲ ಲತಾ ಲತಾ ಮೊಣಡೆದಾ ಹೇ ಉಂಗಾನ నరేంద్ర మోడీ గారు ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకోవడం వల్ల సామాన్య ప్రధానికానికి ముఖ్యంగా రైతులకి మధ్యతరగతి కుటుంబాలకి పెద్ద ఎత్తున లబ్ధి జరగదమే కాకుండా ఈరోజు ఒక ట్రాక్టర్ కొంటే కేవలం ఐదు శాతం జిఎస్టీ తోటి ట్రాక్టర్ని ఈరోజు పర్చేజ్ చేసేటువంటి జిఎస్టీ తగ్గింపు వల్ల ఒక ట్రాక్టర్లో కనీసం లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయలు ఒక రైతుకు లబ్ధి తింటా ఉంది అదే మాదిరిగా ఒక మధ్యతరగతి కుటుంబికుడు ఒక మారుతి కారు కొనుగోలు చేస్తే మారుజికారు మీద లక్ష ఇరవై వేల రూపాయలు బేసిక్ మోడల్ మీద లక్ష ఇరవై వేల రూపాయలు జిఎస్టీ తగ్గడం అంటే ఈ రోజున సామాన్య కుటుంబీకులు ఈరోజు ఒక మారుజికారు కూడా నెరవేర్చడానికి మరి ఈరోజు సాధ్యమవుతూ ఉన్నది దానివల్ల సామాన్య కుటుంబికుడు ఈరోజు ఒక మారుజికారు కొనుగోలు చేయడం వల్ల లక్ష ఇరవై వేల రూపాయలు కేవలం జిఎస్టీ ద్వారా లబ్ధి జరుగుతూ ఉన్నది మరి వారికి అదనంగా షోరూమ్స్ ఇచ్చేటువంటి డిస్కౌంట్స్ కాకుండా కేవలం జీఎస్టీ వల్ల ఈరోజు లక్ష ఇరవై వేల రూపాయల మరి లాభం జరుగుతూ ఉన్నదంటే అది నరేంద్ర మోడీ గారి ఆలోచన విధానం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఈరోజు ఒకే రోజు ముప్పై వేల మారుతి కార్లు అమ్ముడుపోవడం అనేది చరిత్ర గతంలో ఎన్నడు చూడని విధంగా ఈరోజు మారుతి కార్లు అమ్ముడుపోయినాయంటే మధ్యతరగతి కుటుంబీకులకు ఎంత రకమైనటువంటి లాభం జరుగుతూ ఉన్నది మధ్యతరగతి కుటుంబీకులకు ఏ రకంగా ఈరోజు ట్రాక్టర్ల విషయంలో కానీ చిన్న మంచి తరగతి వెహికల్స్ విషయంలో కానీ కార్ల విషయంలో కానీ మరి అనేకమైనటువంటి మరి మోటార్ సైకిల్స్ విషయంలో కూడా దాదాపు పది శాతం జిఎస్టీ తగ్గింపు ఈరోజు వారికి చాలా లబ్ధి చేకూరుతూ ఉన్నది అదేవిధంగా ఆటోలకు కూడా మరి పది శాతం జిఎస్టీ తగ్గింపు వల్ల మరి చాలామందికి లబ్ధి జరుగుతూ ఉంది ముఖ్యంగా లైఫ్ ఇన్సూరెన్స్లో జీరో టాక్సేషన్ గతంలో పద్దెనిమిది శాతం లైఫ్ ఇన్సూరెన్స్ మీద జిఎస్టీ ఉంటే ఈరోజు పూర్తిగా వచ్చేసి జీరో జిఎస్టీ ద్వారా లైఫ్ ఇన్సూరెన్స్కి ఈరోజు అవకాశం కల్పించినటువంటి ఈ ప్రభుత్వం మరి పేద మధ్య బడుగు బలైన వర్గాలకి అన్ని మధ్య తరగతి కుటుంబాలకు లబ్ధి చేకూర్చే విధంగా తీసుకున్న నిర్ణయం ఈరోజు దేశవ్యాప్తంగా అనేక మంది కోట్లాది మంది ప్రజలకు లబ్ధి చేకూరుతూ ఉన్న సంగతి తెలియజేస్తా ఉన్నాం టీవీల విషయంలో కూడా మరి పది శాతం జిఎస్టీ తగ్గింపు అదే మాదిరిగా ఎయిర్ కండిషన్ల విషయంలో కూడా మరి పది శాతం జిఎస్టీ తగ్గింపు వల్ల ఈరోజు మరి ఎలక్ట్రానిక్ కొనుగోలు చేసేటువంటి టీవీలు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో టీవీలు కొనుగోలు చేయాలనుకునేటువంటి వారి కోసం మరి ఏసీలు కూడా కొనుగోలు చేసేటువంటి వారి కోసం అందరికీ కూడా ఇది లబ్ధించేకూడే విధంగా పది శాతం జిఎస్టీ తగ్గింపుతోటి మరి ఒక పర్చేజ్లో వేల రూపాయల లబ్ధించేకూడతా ఉన్నది ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం వలన దేశవ్యాప్తంగా హర్షాధ్వనాలు వ్యక్తమవుతూ ఉన్నాయి మరి నిర్మలు కూడా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఈరోజు వారు తీసుకునేటువంటి డెలివరీ ఇస్తున్నాను మరి పిలిచి నా చేతుల మీదుగా జరుగు కావడం మరి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యానికి మరి ఇక్కడ అంత మాదిగా కూడా మిత్రులకు కూడా నేను ధన్యవాదాలు చేస్తూ ఉన్నాను ముఖ్యంగా ఈరోజు మారుతి యాజమాన్యాన్ని ఇక్కడికి పిలిచినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ ఉన్నాను బాలత్